అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఆగస్టు నాలుగో తేదీ. ఈరోజు ఆషాఢ అమావాస్య, ఆదివారం, పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటి అత్యంత శక్తివంతమైన రోజు. ఈరోజు దీపస్తంభ పూజ కానీ చేసినట్లయితే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది మరియు అష్టలక్ష్ముల అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి పూజ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకొని, పూజ గది శుభ్రం చేసుకొని, నేనైతే రేపు పటాలని శుభ్రం చేస్తానండి, విగ్రహాలను కూడా. ఈరోజైతే ఊరికే క్లాత్తో తుడిచి పూలతో అలంకరించాను. ఇలా విగ్రహాలకు చిత్రపటాలకు పువ్వులతో అలంకరించిన తరువాత ఒక పీఠం సిద్ధం చేసుకోవాలండి. ఆ పీఠానికి పసుపుతో అలకాలి. ఆ పీఠం మీద అష్టదళ పద్మం వేయాలి. అష్టదళ పద్మం ముగ్గు వేసిన తరువాత నాలుగు వైపులా చక్కగా ఇలా ఆ ముగ్గును బంధించి ఆ ముగ్గులో పసుపు కుంకుమలతో అలంకరించాలి. అంటే ఈ పీఠం మీద మనము దీపస్తంభ పూజ చేస్తున్నాము, అందువలన ప్రత్యేకంగా ఇలా పీఠం సిద్ధం చేసుకోవాలి. చక్కగా రెండు ప్లేట్లను ఇలా పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పీఠం మీద సిద్ధం చేసుకోవాలి. మీ దగ్గర వెండి ప్రమిదలు ఉంటే వెండి ప్రమిదలను ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ లేనట్టయితే మట్టి ప్రమిదలను కూడా ఉపయోగించుకోవచ్చు. పసుపు గంధము కుంకుమలతో అలంకరించిన తరువాత స్వచ్ఛమైన ఆవు నేతిని ఆ దీపాలలో ఉంచాలి. ఆ తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి మూడు ఒత్తులు ఇలా వేసుకోవాలి. తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తరువాత ఆ దీపపు స్తంభాలకు పువ్వులతో అలంకరించాలి. ఇలా అమావాస్య రోజు దీపస్తంభ పూజ చేసినట్లయితే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. అమ్మవారికి అమావాస్య ఎంతో ప్రీతికరం కనుక అమావాస్య రోజు అమ్మవారిని పూజించినట్లయితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. ఆ తరువాత ధూపం వేసి మనము వెలిగించినటువంటి దీపస్తంభాలు ఉన్నాయి కదండి, ఆ దీపస్తంభాలకు కూడా ధూపం వేసి తరువాత తాంబూలం సమర్పించాలి అమ్మవారికి.
మనము దీపస్తంభాలను ఏర్పాటు చేసుకున్నాం కదండి. ఆ దీపాలకు అక్షింతలు వేస్తూ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఓం దీపలక్ష్మి నమో నమః అని ఇరవై ఒక్కసారి అనాలండి. అక్షింతలు పువ్వులు వేసుకుంటూ ఓం దీపలక్ష్మి నమో నమః ట్వంటీ వన్ టైమ్స్ అంటే సరిపోతుందండి. అమ్మవారి అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇలా దీపస్తంభ పూజ తప్పకుండా పూజ గదిలో చేసుకోవాలి. తరువాత మరొకసారి ధూపం వేయాలి. ఈరోజు నైవేద్యం నేనైతే బెల్ల పరమాన్నం తయారు చేశానండి. తయారీ విధానం సింపుల్గా కుక్కర్లో తక్కువ టైంలో ఎంతో రుచిగా తయారు చేసుకోవచ్చండి. శారదాస్ ఛానల్లో కాసేపట్లో వీడియో అప్లోడ్ చేస్తాను, అవసరం అనుకుంటే చూడండి. తయారు చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి ఆ తరువాత ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే చాలా మంచిది. చివర్లో గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ హారతి ఇస్తే చాలు. నైవేద్యం సమర్పించిన తరువాత తప్పకుండా గ్లాస్తో నీళ్లు పెట్టాలండి. అంతేనండి, ఇలా సింపుల్గా ఆదివారం అమావాస్య ఆషాఢ మాసంలో ఇలా పూజ చేసుకుంటే అమ్మవారి లక్ష్మీదేవి కృపా కటాక్షంలో మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈరోజు చేసుకోవడం వలన సంవత్సరం అంతా ఆమె చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. మరియు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరియు ఇక్కడ మీరు చూస్తున్న చూడండి, నిన్ననే నేను వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఈరోజు సాయంకాలము చేసుకోవాల్సిన పరిహారాలండి నాలుగు చెప్పున్నాను. మీకు వీలైనది ఏదో ఒకటి చేసుకున్న చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ ఇల్లు ఎప్పుడు సుఖ సంతోషాలతో కలకలలాడుతుంది. అవసరం అనుకుంటే వీడియో కూడా చూసి మీరు చక్కగా చేసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. ఇలా అమావాస్య రోజు అమ్మవారిని పూజించినట్లయితే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నట్టు మర్చిపోయినానండి, రేపటి నుంచి శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసం పూజల కోసం ఏ ఏ వస్తువులు ముందుగా మనం సేకరించి పూజ గదిలో చక్కగా సర్ది పెట్టుకుంటే శ్రావణ మాసం పూజలు ఎంతో ఆనందంగా చేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా రేపు అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ టైం మన Amma Deevena ఛానల్ చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena ఛానల్ చూస్తూ నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.